Rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన అనిల్ కుమార్ ఆర్మీలో జవాన్గా పనిచేస్తూ 2023 మే 4న హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. ఈ మేరకు భారత సైనిక దినోత్సవం సందర్భంగా ఈ నెల 14న పూణేలో సైనిక అధికారులు అనిల్ కుమార్కు సేనా మెడల్ గ్యాలంటరీ అవార్డు ప్రకటించగా, ఈ సందర్భంగా అమర జవాన్ అనిల్ కుమార్ సతీమణి సౌజన్యకు సేవా మెడల్ అవార్డుతో పాటు సౌజన్యకు వీరనారి టైటిల్ అందజేశారు. ఆమె తన కుమారులతో కలిసి పురస్కారాన్ని తీసుకున్న తర్వాత గురువారం సాయంత్రం స్వగ్రామానికి రాగా మండల కేంద్రంలో ఆమెకు వాళ్ల కుమారులకు శాల్వలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం మండల కేంద్రం నుంచి జాతీయ బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వీర జవాన్ అమర్ రహి అంటూ నినాదాలు చేశారు. ఆర్మీ చీఫ్ అందించిన మెడళ్లను అనిల్ కుమార్ విగ్రహం వద్ద ఉంచి ఘన నివాళులు అర్పించారు. అనంతరం విగ్రహం వద్ద జాతీయ జెండాను ఎగరవేసి గ్రామంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఆయన చిత్రపటం ఎదుట ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, జాతీయ బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు దండు వినోద్, నాయకులు ఏనుగులు కనకయ్య, ఏనుగుల అనిల్, కొడగని వెంకటేష్, బత్తిని మహేందర్, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
देवी और सज्जनों, हम आपसे अनुरोध करते।
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. గత సంవత్సరం మే 4, 2023న మరి పబ్బల్ల అనిల్ కుమార్ గారు హిమాలయ మంచుకొండలో వీరమరణం పొందడం జరిగింది. దానికి సూచికగా నిన్న మహారాష్ట్రలోని పూణేలో జరిగినటువంటి భారత సైనిక దినోత్సవ వేడుకను పురస్కరించుకొని పబ్బల్లా అనిల్ కుమార్ గారికి గ్యాలంటరీ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క సతీమణి సౌజన్య గారికి వీరనారి అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు, గ్యాలంటరీ అవార్డు ఏదైతే వీరమరణం చెందినటువంటి పబ్బల్లా అనిల్ కుమార్ గారికి మరి రావడం ఒక విషయంగా తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి ఈ గ్యాలంటరీ అవార్డును పురస్కరించుకొని మన బోయిన్పల్లి మండల కేంద్రం నుంచి మల్కాపూర్ గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి మరి వారి యొక్క సమాధి దగ్గర నివాళులు అర్పించి అక్కడి నుంచి మరి మల్కాపూర్ గ్రామానికి చేరుకొని ఈ గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భారత ముద్దు బిడ్డలకు, అదేవిధంగా పబ్బల్ల అనిల్ కుమార్ గారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఈరోజు మల్కాపురం గ్రామంలో మరి బోయినపల్లి మండలటికూడ నుండి బైక్ ర్యాలీ, అదేవిధంగా అలా పొలం దగ్గర సమాధి కాడ నివాళులర్పించి కొవ్వొత్తులతో కుటుంబ సభ్యులు మరి గ్రామస్తులు అందరం కలిసి కొవ్వొత్తులతో ర్యాలీ చేసి ఇప్పుడు ఈరోజు అంబేద్కర్ దగ్గర మరి నివాళులర్పించడం జరిగింది. ఆయనకు భారతరత్న అవార్డు, అలా సతీమణికి అవార్డు ఇచ్చడం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఆ రోజు సంవత్సర క్రితం చనిపోయినటువంటి అనిల్ కుమారు మరి వాళ్ళ భార్య చిన్న వయసులో శోకంలో మునిగిపోయి మరి కుటుంబ సభ్యులందరూ సంవత్సర గతంలో జరిగినటువంటి సంఘటనకు భారతదేశంలో మరి సైనికుడిగా మనసుకొండలో డ్యూటీ చేసి అక్కడ అమరవీరుడైనటువంటి హెలికాప్టర్ ద్వారా జరిగినటువంటి సంఘటనతోటి ఆ కుటుంబం దుఃఖశోకంలో పోయింది. ఆ కుటుంబానికి అందరూ గ్రామస్తులు కానీ ఎవరు కానీ మన భారతదేశం మీద బార్డర్ మీద చేసినటువంటి వ్యక్తిగా, ఆ కుటుంబం తల్లిదండ్రి దుఃఖశోకంలో మునిగిన వ్యక్తిగా వాళ్ళకు కూడా మనము ఆ చిన్న పిల్లలకు అందరం తోడుండి మరి ఆ వీరుల లెక్క అయ్యడానికి మనం అందరం తోడుగా ఉండాలనేది కోరుకుంటూ ఈరోజు సమయం ఇచ్చి అక్కడ ఇచ్చినటువంటి భారతరత్నను గుర్తింపుగా మరి ఊరు వాళ్ళందరూ వచ్చే అన్నదండగా చేసినటువంటి కుటుంబ సభ్యులకు మరి గ్రామస్తులకు ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ.